Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని పరకాల పట్టణంలోని జామా మసీదు నందు మరియు గుడెప్పాడులోని పద్మావతి గార్డెన్ నందు నిర్వహించిన ఇఫ్తార్ విందులో పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు.
పవిత్ర రోజా మాసం నిర్వర్తించుకుంటున్న ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా రోజా మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు ముప్పై తారీఖు వస్తున్న రంజాన్ పండుగను సందర్భించి కూడా అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, ఇది మొత్తం మానవానికి కూడా ఒక సందేశం అని చెప్పి చెప్పక తప్పదు. ఈ రోజా మాసం అనేది సంవత్సర కాలం కష్టపడి సంపాదించింది, అంటే ఎంతో కొంతైనా కూడా బీదస్తులకు సహాయం అందించడమే కాకుండా మరి ముప్పై రోజులు కూడా ఎంతో దీక్షతోటి అల్లాను ధ్యానించుకుంటూ, మరి కొందరు రోజులో ఏడు సార్లు వరకు కూడా నమాజ్, ఐదు సార్లు నమాజ్ చేసుకుంటూ చాలామంది చూస్తున్నాము. ముప్పై రోజులు కూడా ఎంతో పవిత్రంగా ఒక ఆత్మశుద్ధితో ఉండి రోజుకు ఐదు సార్లు నమాజ్ చేసుకుంటూ వాళ్ళ కుటుంబం యొక్క బాగుతో పాటుగా సమాజం కూడా బాగుండాలి, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, నేను దాంట్లో ఉండాలి అనే ఒక తత్వంతో ముందుకు పోతున్న మైనార్టీ సోదరి సోదరులందరికీ మరొకసారి ఈ రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాల్గొనడం అనేది కూడా నాకు ఎంతో సంతోషకరమైన విషయము. మరొకసారి మైనార్టీ ఈ రాష్ట్రంలో ఉన్న మైనార్టీ సోదరి సోదరుమణులకు, అదేవిధంగా పరకాల నియోజకవర్గానికి సంబంధించి మైనార్టీ సోదరి సోదరుమణులకు మీ ద్వారా మరొకసారి పవిత్ర రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ అల్లాని కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రజలను, ఈ నియోజకవర్గ ప్రజలను ఆశీస్సులు ఇవ్వడం అని అని చెప్పి, అదేవిధంగా మైనార్టీ కుటుంబ సోదరులందరికీ, కుటుంబాలందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తూ, ముఖ్యంగా నేను ఆ అల్లాను నేను ప్రార్థించేది ఈ రాష్ట్ర ఈ ఈ నియోజకవర్గ ప్రజల యొక్క రుణం తీర్చుకునే విధంగా నాకు అల్లా ఆశీస్సులు అందించాలి అని చెప్పి, సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.